అయినటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. Shalom, praise the lord. ఈనాటి వాక్యదానం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 34వ వచనం ధ్యానించటకు ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమ గల పరలోకపు తండ్రి, జీవం కలిగిన నీ వాక్యం కొరకు వందనాలు స్తోత్రములయ్యా. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, నీ ఆత్మ ద్వారా నడిపించి వాక్య వినికిడిలో వీళ్ళందరినీ దీవించమని, అన్ని సిలువ చాటును మరుగుపరుచుకొని కావాల్సిన ఆత్మీయ ఆహారం అనుగ్రహించమని నజరేయుడును సర్వశక్తి గల యేసు నామంలో ప్రార్థించి పొందుకొని ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. చదువుదామా అండి? కీర్తనల గ్రంథము 18వ అధ్యాయం 34వ వచనం. నా చేతులకు యుద్ధము చేయ నేర్పువాడు ఆయనే. హల్లెలూయా, ఆమేన్. అనేక యుద్ధాలు చేసి ఆ యుద్ధాలన్నిటిలో విజయం సాధించినటువంటి దావీదు మహాభక్తుడు దేవుని స్తుతిస్తూ ఆయన గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. నా చేతులకు యుద్ధము నేర్పువాడు ఆయనే. యుద్ధము చేయడం ఎలాగా, యుద్ధము ఏ విధంగా చేయాలి, ఈ పర్టికులర్ యుద్ధంలో ఏం చేయాలి, వారిని వెళ్ళి మరి అటాక్ చేయాలా, డిఫెన్స్ మోడ్లో వెళ్ళాలా, ప్రతిసారి కూడా దావీదు దేవుని యొద్ద విచారణ చేసి మరి విజయాన్ని సాధించినట్టుగా మనము వాక్యంలో చూస్తాము. హల్లెలూయా. అలాంటి యుద్ధాలు క్రైస్తవ జీవితంలో కూడా మనం ఎదుర్కొంటూ ఉంటాము. యుద్ధాలు, వెలుపటి యుద్ధాలు, అంతరంగ యుద్ధాలు, అంతరంగంలో పోరాటము, శరీర క్రియల పైన, నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం పైన, శోధనలు, వేదనలు, బాధల పైన, అవిశ్వాసము, ఇలాంటి అంతరంగంలో మనకి పోరాటాలు ఉంటూ ఉంటాయి. వీటన్నిటిలో విజయం సాధించడానికి, ఆ యుద్ధాలను మనము పోరాడడానికి ఆయనే మనకు నేర్పిస్తారు. ప్రభు నామం స్తుతిస్తాం. హల్లెలూయా, ఆమేన్. మరి అటు యుద్ధాలు మనము జయించాలంటే మనకి యుద్ధోపకరణములు అవసరము. అవి శరీర సంబంధమైనవి కాదు కానీ మరి ఆత్మ సంబంధమైనవని కూడా మరి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం, 4వ అధ్యాయం 10వ వచనం మనం చూస్తాము. ఆ యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు కానీ దేవుని యొద్ద దుర్గములు పడద్రోయజాలినంత శక్తి కలిగినవై ఉన్నవి అని మరి లేఖనకారుడు చెప్తున్నాడు. మరి మనం పోరాటం అంతా మనసులోనే ఉంటది, మన హృదయంలో పోరాటం ఉంటూ ఉంటది. ఇటు పోరాటాలను మనం జయించడానికి మనము దేవుని ఆశ్రయించినప్పుడు ఆయన మనకి యుద్ధము చేయ నేర్పుతాడు. ఆ యుద్ధంలో మనకి విజయం కలిగిస్తాడు. అలాగే మనకు బాహ్య పోరాటాలు ఉంటా ఉంటాయి. బయట పోరాటములు ఏ విధముగా మరి మన పోరాటం శరీర సంబంధాలతో కాదు. మీ పోరాటము మీ బాస్తోనో, మీ ఇంటి వారితోనో, మీ కలీగ్స్తోనో, మీ మన నైబర్స్తోనో కాదు. వాళ్ళతో సమస్యలు వచ్చినప్పుడు వీళ్ళతో నాకు ఇంత పోరాటం అనుకోకండి. మన పోరాటము శరీర సంబంధులతో కాదు కానీ మరి ప్రధానులతోనూ, అధికారులతోనూ, లోక సంబంధమైన నాదులతోనూ, ఆకాశ మండలము నందున్న దురాత్మ సమూహంతోనూ మన పోరాటం ఉంది అని మరి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో ఈ విధంగా మన పోరాటము దురాత్మల సమూహంతో అని, అపవాదితో, వాడి అనుచరులతోనూ నిత్యము మనకు పోరాటం ఉంటుంది. కనుక మనము దేవుడిచ్చే సర్వాంగ కవచము ధరించుకోవాలని వాక్యం తెలియజేస్తా ఉన్నది. మరి దేవుని వాక్యము అనేటువంటి ఆత్మ ఖడ్గము ఎల్లప్పుడూ మనము ధరించి ఉండాలి. ఎప్పుడు మనము వాక్యం ధ్యానిస్తూ ఉండాలి. అదేవిధంగా రక్షణ శిరస్త్రాణము, నీతి అనే మైమరువు, నడుముకు సత్యం అనే దట్టి, పాదములకు సమాధాన సువార్త వర్ణమన్న సిద్ధ మనసు అనే జోళ్లను ధరించుకొని, అదేవిధంగా మరి విశ్వాసం అనే డాలు పట్టుకొని మనం నిల్చున్నప్పుడు అపవాది మనల్ని ముట్టలేడు. మనము పోరాటము చేయగలము. అటు యుద్ధములో మనము విజయము సాధించగలము. యుద్ధము యెహోవాదే. కాబట్టి ఈరోజు మీరు ఎంత భయంకరమైన పోరాటంలో ఉన్న, సమస్యలో ఉన్న, ఇబ్బందిలో ఉన్న బాధపడకండి, భయపడకండి. ఆయనకి ఓటమి అనేది తెలియదు. అంత గొప్ప యుద్ధ శూరుడు మన పక్షంలో ఉండగా మనకి విరోధి ఎవడు? సాతాను మన ఎదుట నిలువలేడు. అల్టిమేట్ విజయం మనదే. యేసుక్రీస్తు వారు సిలువలో సాతాన్ని వాడి అనుచరులని మరి నిరాయుధులుగా చేసి బాహాటముగా ఊరేగించి సిలువలో విజయోత్సవంతో మనల్ని ఊరేగించినారు. ఆయన పొందినటువంటి ఆ విజయంలో మనం నిల్చున్నప్పుడు విజయము సైడ్ నుండి let us wage a wars from the winning side and win our battles in his name. యేసయ్య నామము మనకు బలమైన ఆయుధము. ఆ నామము ధరించి మనము మరి ఏ నామములో దావీదు గొలియాతును ఓడించాడో, ఏ నామములో అన్ని యుద్ధాలను జయించాడో, అతి బలమైన నామమును యేసు నామమును మనం ఉపయోగించి మన సమస్యల పైన, మన యుద్ధాలలో మనము విజయం సాధించుదుము గాక. దేవుడిట్టి వాక్యం వినికిడిలో మనందరిని ఆశీర్వదించి వాక్యాన్ని మన హృదయంలో లోతుగా విత్తి ఆత్మ నీరు కట్టి ఫలింపచేయును గాక. Amen. Praise the Lord. Have a blessed day అండి.